Praise lord. ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని యొక్క మాటలు మనందరికీ మరి అందించడానికి దేవుడు తన కృప చూపించున్నాడు కనుక మరి ఈ వాక్యాన్ని మొదటి నుంచి చివరి వరకు మీరు చూసినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని ప్రేమించి ఆయన ఒక నూతన నిబంధన మనకి ఇచ్చాడు. అసలు నూతన నిబంధన ఏంటో మనం తెలుసుకునే ముందు కొన్ని మాటలు మనము చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మోషే ద్వారా మనకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రము ఈ లోకములో ప్రతి మనిషిని కూడా పాప క్షమాపణ నిమిత్తము బలులు అర్పించమని మనకు తెలియపరిచి పశ్చాత్తాపడమంది. అయితే ఆ ధర్మశాస్త్రము ఏం చేసిందంటే మనిషిని శిక్షకు పాత్రలుగా తయారు చేసింది. అయితే ప్రతి మనిషి కూడా ఈ లోకములో మరణిస్తూ ఉన్నాడు, శిక్షకు పాత్రుడవుతున్నాడు. కనుక వీళ్ళకి పాప క్షమాపణ కలగచేయాలి అనేసి ఒక నిబంధన మనతో పెట్టాడు. ఆ నిబంధన ఒకసారి మనము చూసుకుందాం, ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ లూకా సువార్త 22వ అధ్యాయము 18, 19 వచనాలను ఒకసారి చూసుకుందాం. సరే, 19, 20 వచనాలు చూద్దాం. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథంలో నేను చదువుతాను, వినండి. 22వ అధ్యాయం 19వ వచనం. పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకే దీనిని చేసెదరని వారితో చెప్పెను. రెండవదిగా ఆయన ఆ ప్రకారం భోజనము అయిన తర్వాత ఆయన ఒక గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడిన నా రక్తము వలన నేను కొత్త నిబంధన చేస్తాను. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఆయన ఏం చేశాడంటే ఒక రొట్టెను పట్టుకొని దాన్ని విరిసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఇది నా శరీరము అనేసి ఆ రొట్టె ముక్కకు ప్రార్థన చేసి మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ శరీరము, ఈ రొట్టె ముక్క ఆత్మానుసారమైన క్రీస్తు యొక్క శరీరము ఆత్మానుసారంగా మనకి అందించబడుతూ ఉంది. ఎందుకు ఈ రొట్టె ముక్కను మనం తీసుకోవాలి, ఎందుకు ఆయన శరీరాన్ని మనం భుజించాలంటే, ఆత్మానుసారమైన ఆహారము తినువాడు పరలోక రాజ్యమునకు వారసుడుగా, లేక పాప క్షమాపణ నిమిత్తము ఈ లోకములో ప్రతి విషయములో కూడా దేవుని యొక్క సన్నిధిలో కూడి మనం ఏం చేయాలంటే ఆయన శరీరమును తినువాడు ప్రతి ఒక్కడు కూడా పవిత్రుడుగా అవుతూ ఉంటాడు. రెండవది ఏంటంటే ఆయన రక్తము నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు చిందించబడిన రక్తము ఎవరైతే త్రాగుతారో వారందరూ కూడా పాప క్షమాపణ నిమిత్తము ఆయన రక్తమును త్రాగుచూ ఉంటారు. అయితే ఆయన శరీరము, ఆయన రక్తము మనము నిత్యము ఒక ఆనవాయితీగా తీసుకోవటము కాదు, కానీ దీని వలన మనము దేవుని యొక్క శక్తిని పొందుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం ఏం చేస్తున్నాము? బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, ఆయన సిలువ పైన చేయబోయే యొక్క త్యాగమును గూర్చి, విన్నారా? యేసుక్రీస్తు సిలువ పైన చేసే త్యాగమును గూర్చి మనతో మాట్లాడుచు ఈ శరీరమును మనకి అందించి ఉన్నాడు. రెండవదిగా ఇది ఆచార ప్రకారము మనము తీసుకొనకూడదు. ఎందుకంటే ఒక నిబంధన ఇదే, దేవుడిచ్చిన మనకి నిబంధన ఏంటంటే ఆయన శరీరము ఆయన రక్తమును తిని త్రాగటము, ఆ రక్తాను ఆ శరీరానుసారంగా భోజన ఆత్మానుసారంగా మనము పరలోక రాజ్యానికి వారసులుగా చేరాలని ఇది మనకి ఒక నిబంధనగా దేవుడు మనకి అనుగ్రహించబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో కూడా మనం చాలా వరకు ఏం చేస్తారంటే ఒక ఆచార ప్రకారము ఈ ప్రభు బల్లారాధన మనము తీసుకుంటూ ఉంటాం. ఇది ఆచారం కాదండి, దేవుడు మనకిచ్చిన ఒక నిబంధన, దేవుడు మనకిచ్చిన ఒక ఆశీర్వాదము, దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప కార్యము. కనుక ఆయన రొట్టెయు ఆయన శరీరమును ఆయన రక్తమును మనం ఒక ఆచార ప్రకారం కాదు, కానీ ఆత్మానుసారంగా ప్రభు యొక్క సన్నిధిలో చేరి ప్రభుతో మనం ఏకీభవించి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఆయన మనకి గొప్ప ఆశీర్వాదము అనుగ్రహించబడుతూ ఉంటది. ఇంకోటి ఏంటంటే మూడవది ఏంటంటే, ఆయన యేసుక్రీస్తు సిలువకు ఒప్పజెప్పక మునుపు ఒక రాత్రి ఆయన శిష్యుల యొక్క పాదములు కడుగుతూ ఉంటాడు. ఎందుకు కడుగుతాడు అంటే మనం చూసినట్లయితే రేపొద్దున రేపు జరగబోయే కాలంలో క్రీస్తు యొక్క శిలువ మరణము గురించి తెలుసుకున్నటకై ఆయన తనను తాను తగ్గించుకొని శిష్యుల యొక్క పాదములను గడుపుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా తగ్గించుకొని క్రీస్తు యొక్క పాదముల చెంత చేరి క్రీస్తు యొక్క ప్రేమను పొందుకొని ఈ నూతన యొక్క నిబంధన మన జీవితంలో కూడా చేసుకొని నూతనమైన కార్యములు జరిగించాలి. ఎందుకంటే మోషే ద్వారా మనకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రము అనగా అక్షరము, అక్షరము ప్రతి మనిషిని కూడా కృంగగొడుతూ ఉంది. కనుక ప్రతి అప్పుడు ఆ కాలంలో ఏం చేసేవాడంటే పాపము చేసి దహన బలులు అర్పించేవాళ్ళు. ఆ బలి అర్పించి ఒక జంతువునో లేకుంటే ఒక పావురన్నో లేక ఈ లోకంలో ప్రతి విషయంలో కూడా పాపము వచ్చేసి బలి అర్పించేవాళ్ళు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఒక మాటలు ఉంది, కోడలి యొక్క రక్తమును ద్వారా పాపము కడగబడదు, కానీ కల్వరి సిలువలో చిందించబడిన నీతిమంతుని యొక్క రక్తము ద్వారానే ప్రతి ఒక్క పాపము కడగబడుతుంది. అందుకనే ఏమని రాయబడిందంటే, ఎడ్ల యొక్క రక్తము, కోడల యొక్క రక్తము మనిషిని యొక్క పాపము పోగొట్టదు, కానీ నీతిమంతుని యొక్క రక్తమే మనిషి యొక్క పాపమును పోగొడుతూ ఉంది. అందుకని ప్రభు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు పాత నిబంధనను కొట్టివేయడానికి రాలేదు, కానీ పాత నిబంధన గ్రంథములో కొన్ని మార్పులు చేసి మనకు ఒక నూతన నిబంధన మనకి అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఈ నూతన నిబంధన మనము కూడా అనుసరించి మన పాపములను పోగొట్టుకొని సమస్తమును క్రీస్తుకు సమర్పించుకొని ఆయన నీ కొరకు నా కొరకు ఇచ్చిన ఈ నిబంధన మనం అనుసరించి, ఈ నిబంధన ఒక అలవాటు ప్రకారం కాక హృదయపూర్వకంగా మనము దీన్ని అనుసరించి నడిచినట్లయితే ఖచ్చితంగా మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు అనుగ్రహించబడుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడి ఇట్టి మాటలు దీవించబడును గాక. ఆమేన్. ప్రార్థిస్తున్నాం. Thank you Lord Jesus glory. పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఈ నూతన నిబంధన మీరు మాకు ఇచ్చినందుకు నీకే లెక్కలేని వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, మోషే ద్వారా ఏ ధర్మశాస్త్రం అనేది మాకు అనుగ్రహించి ఉన్నావో ఆ ధర్మశాస్త్రమును ప్రభా మీరు కొట్టివేయటానికి కాదు, కానీ ఆ ధర్మశాస్త్రములో అయా నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ అనేకులు ప్రభా పాపము చేసి ఆ పాపమునకు ప్రాయశ్చిత్తముగా బలులు అర్పించేవాళ్ళు. అయా కోడల యొక్క రక్తము ద్వారా మా మనుషుల యొక్క పాపమును పోదు కనుక నీతిమంతుని యొక్క రక్తము ద్వారానే ప్రతి మనిషి యొక్క పాపమును పోతుందని, అయా ఆ రక్తంలో కడగబడిన వారికే పాప క్షమాపణ దొరుకుతుందని నీవు మాకు ఒక నిబంధన ఇచ్చి ఉన్నావు. అయా నీ శరీరమును మా కొరకు నలగగొట్టబడి, నీ రక్తము మా కొరకు చిందించబడి, నీ రక్తము ద్వారా నీ శరీరం ద్వారా ప్రతి ఒక్క మనిషి యొక్క పాపమును పోగొట్టుకొని అయా అట్టి నిబంధన చేసి ఆ నిబంధన మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు లెక్కలేని వందనాలు. ప్రతి విధమైన ఆయా పాపమును పోగొట్టుకోవడానికి క్రీస్తు యొక్క కల్వరి సిలువలో కార్చిన రక్తము ద్వారానే పాప క్షమాపణ దొరుకుతుంది కనుక అటువంటి నిబంధన యొక్క రక్తము దగ్గరికి ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిని తోడుకొని వచ్చి నీ రక్తములో కడగబడి వారి జీవితంలో ఒక నూతన నిబంధన అనుగ్రహించమని, మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord.